నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చొప్పదండి పట్టణంలోని బ్రాహ్మణకుంట శిఖాన్ని నీటిపారుదల శాఖ అధికారులు దొంగచాటుగా కబ్జాదారులతో కలిసి సందర్శించారని AIFB జిల్లా ప్రధాన కార్యదర్శి బండారి శేఖర్ ఆరోపించారు. ఈ సందర్భంగా ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ బ్రాహ్మణకుంటను సందర్శించిన నీటిపారుదల శాఖ అధికారులు బ్రాహ్మణకుంటలో కబ్జాలు చేసుకోవడానికి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ చెరువు శిఖంలోనే నిర్ణయించి రెవెన్యూ అధికారులకు తప్పుడు నివేదికలు ఇచ్చారని అన్నారు. మంగళవారం పరిశీలనకు వచ్చి మళ్లీ అదే తప్పు చేస్తున్నారని అన్నారు. బ్రాహ్మణకుంటలో కబ్జా చేసిన వారితో సందర్శన చేయడం ఏమిటని ఆయన ప్రశ్నించారు. రెవెన్యూ అధికారులకు సమాచారం ఇవ్వకుండా దొంగచాటున వచ్చి సందర్శన చేయడం అధికారుల అవివేకానికి నిదర్శనమని విమర్శించారు. దీనిపై జిల్లా కలెక్టర్ స్పందించి తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే ఆర్టీఐ సమాచార హక్కు చట్టం ద్వారా తప్పుడు సమాచారం ఇచ్చిన వారిపై చట్ట ప్రకారం వెంటనే చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
Bandari Shekhar, All India Forward Bloc జిల్లా ప్రధాన కార్యదర్శి, కరీంనగర్. చొప్పదండి మండల కేంద్రంలో ఉన్నటువంటి బ్రహ్మణికుంట చెరువు శిఖం, ఇది మొత్తం ఇరవై ఐదు ఎకరాల భూమి ఉంటుంది. ఇందులో మూడు వందల సర్వే నెంబరులో పద్దెనిమిది ఎకరాల తొమ్మిది గుంటలు ఉంటుంది. మూడు వందల బై ఒకటిలో రెండు ఎకరాల ఇరవై గుంటలు ఉంటుంది. మూడు వందల బై రెండులో ఇంకో రెండు ఎకరాల చేంజ్ ఎంత ఉన్నది. మొత్తం ఇది ఇరవై ఐదు ఎకరాల భూమి. ఇందులో దాదాపు ఒక పది ఎకరాల వరకు, దాదాపు ఒక పది నుంచి ఎనిమిది నుంచి పది ఎకరాల వరకు ఇది కబ్జాకు గురైంది. ఈ కబ్జాకు గురైంది అని చెప్పేసి గత సంవత్సరంన్నర కాలంగా బ్రహ్మణికుంట శిఖం చెరువును కాపాడాలి, ప్రజలను దృష్టిలో పెట్టుకొని, రేపు భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకొని, రైతులను దృష్టిలో పెట్టుకొని దీన్ని కాపాడాలని చెప్పేసి గత సంవత్సర కాలంగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి, అక్కడ ఎంఆర్ఓకి అనేక దఫాలుగా మేము ఫిర్యాదులు చేయడం జరిగింది. తీరా ఈ మధ్యకాలంలో ఫిర్యాదులు మళ్ళీ ఈ మధ్యకాలంలో మళ్ళీ ఫిర్యాదు చేసిన సందర్భంగా బ్రహ్మణికుంట చెరువు శిఖం ఎంతున్నదని చెప్పేసి ఇరిగేషన్ శాఖ అధికారులు డిఈ, ఈఈలు, ఏఈలు అందరు కలిసి చొప్పదండి బ్రహ్మణికుంట చెరువు శిఖం దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్ళి బ్రహ్మణికుంట శిఖం చెరువు యొక్క ఎఫ్టిఎల్ బఫర్ జోన్ హద్దులు కూడా నిర్ణయించారు. ఆ హద్దులు కూడా మొత్తం కుంట శిఖం చెరువులోనే నిర్ణయించడం జరిగిందని చెప్పేసి అధికారికంగా సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు పెడితే ఈ దరఖాస్తు ద్వారా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఇరిగేషన్ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్లన్నీ కూడా నాకు ఇవ్వడం జరిగింది. అంటే ఎక్కడన్నా ఎఫ్టిఎల్ బఫర్ బఫర్ జోన్ అనేది చెరువు శిఖరం నిర్ణయిస్తారా? ఇది అధికారులు చెప్పాలి, జిల్లా కలెక్టర్ గారు చెప్పాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాను. జిల్లా కలెక్టర్ గారు కూడా ఫిర్యాదు చేశాం. అమ్మాయి ఇది బఫర్ జోన్ నిర్ణయించారు, చెరువు శిఖరం నిర్ణయించారు, దీని చెరువు అవతలు నిర్ణయించాలి. దీని పక్కనే మూడు వందల ఒకటి సర్వే నెంబర్ ఉంది, పట్టా భూమి ఉంది. ఆ పట్టా భూమిని మొత్తం పూర్తిగా ఆ నెంబర్ వేసుకోవడం, మూడు వందల సర్వే నెంబర్లో రిజిస్ట్రేషన్ చేయడం, దాదాపు ఒక నాలుగు ఎకరాల వరకు, అంటే ఒక నాలుగు నాలుగు నుంచి ఐదు ఎకరాలేమో వ్యవసాయ అగ్రికల్చర్ ల్యాండ్ కింద కబ్జా చేశారు. మరొక నాలుగు నుంచి ఐదు ఎకరాలు ఈరోజు మూడు వందల ఒకటి సర్వే నెంబర్ చూసి అక్కడ కొంతమంది పెద్ద మనుషుల రూపంలో ఉన్నటువంటి వాళ్ళు, రాజకీయ నాయకులు, అధికార పార్టీకి సంబంధించి గతంలో అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఈరోజు రెండు నుంచి మూడు ఎకరాలు రియల్ ఎస్టేట్ చేసి మాఫియా చేసి పెద్ద ఎత్తున డబ్బులు కమాయించుకోవడం అనేది జరుగుతూ ఉన్నది. మేము గత సంవత్సరం కొట్లాడుతున్నాం ఇది కాపాడాలని చెప్పేసి, కానీ ఇరిగేషన్ అధికారులు అటు అక్కడ ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ జె నరేందర్ను, సర్వేరు జీవన్ రెడ్డి, ఇటు ఇరిగేషన్ డిఈలు మొత్తం కూడా కబ్జాదారులతో కుమ్మక్కై, కబ్జాదారులతో రియల్ ఎస్టేట్ మాఫియాతో కుమ్మక్కై తప్పుడు రిపోర్ట్లు ఇచ్చి ఈరోజు బ్రహ్మణికుంటను కబ్జా గురి కావడం ప్రధాన కారణం surveyor Jeevan Reddy, M R O J Narender, D E Rupla Naik, S E E E Sudhakiran వీళ్ళ నలుగురిని కూడా సస్పెండ్ చేసి వాళ్ళ మీద సమగ్ర విచారణ చేయాలి. పెద్ద ఎత్తున డబ్బులు చేతులు మారినట్టుగా అనుమానాలు వస్తున్నాయి, ఆరోపణలు వస్తున్నాయి. రైతులందరూ కూడా గుసగుసలు అనుకుంటున్నారు. నిన్న దొంగతనాన ఎంత దుర్మార్గం అంటే మేము మళ్ళీ వీళ్ళపైన చీఫ్ ఇంజనీర్ సుధాకర్ రెడ్డి గారికి, తర్వాత అశోక్ కుమార్ గారు కూడా వీళ్ళపైన కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ చేసిన తర్వాత తెల్లారి వీళ్ళు మళ్ళా వేరు. అంటే ఒక డిఈ ఇరిగేషన్ ఆఫీసర్స్ పోతున్నప్పుడు సమాచారం ఇచ్చిన బాధ్యులకు కానీ, లేదంటే అక్కడ ఉన్నటువంటి అక్కడ రైతులకు కానీ, లాస్ట్కు రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులకు కూడా సమాచారం ఇవ్వకుండా పోయి దొంగచాటున పోయి ఎంక్వైరీ చేసుకుని వచ్చారు. అంటే నేను ఆర్టీఐ కింద సమాచారం కింద హక్కు పెడుతున్నానేమో, నేను ఎలాంటి బఫర్ జోన్ ఎఫ్టీఎల్ నిర్ణయించాలని చెప్పేసి ఇరిగేషన్ వాళ్ళు చెప్తారు. ఇది ఎంఆర్ఓ ఆఫీస్లో వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లు ఉంటాయి. పూర్తిగా కబ్జాదారులతో ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు కుమ్మక్కారు కాబట్టి ఈ ఆఫీసర్లు సస్పెండ్ చేయాలి. దానిపైన సమగ్ర ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేసి బ్రహ్మణికుంట చెరువు శిఖం చెరువును హద్దులు నిర్ణయించాలి, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ నిర్ణయించాలి. నిర్ణయించి దాన్ని కాపాడాలని చెప్పేసి, కబ్జాదారుల నుంచి కాపాడాలని చెప్పేసి నేను కోరుతాను. ఆ చెరువులు ఏదైతే అక్రమ నిర్మాణాలు జరిగినాయో వాటన్నిటిని కూడా కూలగొట్టాలని చెప్పి సందర్భంగా ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.